మిల్కీ బ్యూటీ tamannaah అంటే తెలియని వారు ఉండరు. టాలీవుడ్ నుండి బాలీవుడ్ వరకు నేమ్ అండ్ ఫ్రేమ్ సంపాదించుకున్న హీరోయిన్లో tamannaah ఒకటి. ఇండస్ట్రీలోకి వచ్చి 2 దశాబ్దాలు అవుతున్నా ఇంకా స్టార్ హీరోయిన్గానే ఆమె సత్తా చాటుతుంది. అయితే తాజాగా tamannaah లైఫ్ స్టోరీని ఓ పాఠశాల తమ విద్యార్థులకు పాఠ్యాంశంగా చేర్చింది. దీంతో పిల్లల పేరెంట్స్ నుండి షాకింగ్ రెస్పాన్స్ వచ్చింది. స్కూల్ పుస్తకాల్లో tamannaah పాఠ్యాంశాన్ని చూసిన తల్లిదండ్రులు సదరు పాఠశాల యాజమాన్యంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటన కర్ణాటక రాష్ట్రం బెంగళూరులోని హెబ్బాలలో చోటు చేసుకుంది. ఆ ప్రాంతంలో సింధీ ఉన్నత పాఠశాల వారు 7వ తరగతి పుస్తకాల్లో సింధీ సామాజిక వర్గానికి చెందిన నటి tamannaah, బాలీవుడ్ స్టార్ రణవీర్ సింగ్ల గురించి పాఠ్యాంశాలను చేర్చారు. స్వాతంత్రం వచ్చాక సింధు ప్రాంత విభజన తర్వాత ఆ సామాజిక వర్గ ప్రజలు జీవితాలు ఎలా ఉన్నాయనే విషయాన్ని తెలియజేయడం కోసం ఇలా చేశారు. అయితే అది కాస్త వివాదంగా మారింది. సింధీ వర్గంలో ఎంతోమంది కళాకారులు ఉండగా వారిని పక్కన పెట్టి సినిమాల్లో గ్లామర్ డాల్గా పనిచేసే tamannaah గురించి పాఠ్యాంశాన్ని చేర్చడం విద్యార్థుల తల్లిదండ్రులకు ఏమాత్రం నచ్చలేదు. దీంతో పాఠశాలకు వచ్చి పేరెంట్స్ గొడవ చేయగా సినిమా రంగంలో సింధీ వర్గానికి చెందిన tamannaah ఎన్నో విజయాలు సాధించిన కారణంగానే ఇలా చేశామని యాజమాన్యం వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేసింది. అయినా సరే తల్లిదండ్రులు వినకపోవడంతో సదరు స్కూల్ యాజమాన్యం పిల్లలకు టీసీ ఇచ్చేస్తామని బెదిరింపులకు కూడా దిగింది. దీంతో పిల్లల పేరెంట్స్ పోలీసులను ఆశ్రయించడంతో విషయం కాస్త చర్చాంశనీయంగా మారింది. కర్ణాటకకు చెందిన ఇంగ్లీష్ స్కూల్స్ అసోసియేషన్ ఈ వ్యవహారంపై విచారణ చేపట్టింది.